హలో అండి, welcome back to my channel. This is Sreelatha. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే వ్లాగ్ అండి. సండే స్పెషల్ చేశాను ఇవాళ. ఏంటంటే వేడివేడి బగారా రైస్ అండ్ అలాగే Mutton Grevy. ఈ స్పెషల్ చేశాను ఈరోజు. ఎందుకంటే సండే కదా, ఏదో ఒక స్పెషల్ చేయాలి, అందుకోసం బగారా రైస్ చేశాను. సో ఇది చూసి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నాకు నాకు వచ్చిన స్టైల్లో నేను చేశాను ఈ బగారా రైస్. ఇదండి ఈరోజు వ్లాగ్.
ఇక్కడ నేను మటన్ కర్రీ కోసం ముందుగా ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే చాలు, మరీ చిన్నవిగా కట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మటన్ కర్రీని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా తగినంత పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, స్టార్ పువ్వు, ఇలాచీలు వేయాలి. ఇవి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువగా తింటామండి, సో అందుకే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట కర్రీకి. మటన్ కర్రీ అయితే నేను కుక్కర్లోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఈ వేగాక కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేగేటప్పుడు వేస్తాను, అలాగే లాస్ట్లో కూడా వేస్తానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత పసుపును వేసుకున్నాను. పసుపు కొంచెం ఎక్కువగానే వాడతానండి నేను నాన్ వెజ్ కర్రీస్లో. సో ఇక్కడ కొంచెం ఒక వన్ టీ స్పూన్ ఎక్కువగానే వేశాను. సో ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా మగ్గాక మనం కడిగి ఉంచుకున్న మటన్ కూడా ఇందులో వేసుకోవాలి. సో ఇదంతా బాగా ఫ్రై చేయాలి ఈ ఆయిల్లో. ఈ మటన్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక మనం కొద్దిసేపు మూత పెట్టాలి. మూత పెట్టితే అందులో నుంచి వాటర్ వస్తుందండి. సో కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ వచ్చేస్తుంది పైకి. సో మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు వేస్తున్నాను. సో టమోటా ముక్కలు వేశాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత కారపొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు స్పూన్లు ఫుల్గా వేశాను. మేము కారం కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి సో ఎక్కువగా వేశాను. సో మీరు కూడా తగినంత వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. కారం ఉప్పు కరెక్ట్గా పడితేనే మన కర్రీకి టేస్ట్ వస్తుందండి. సో చూసుకొని వేసుకోవాలి. సో ఇవన్నీ వేశాక మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కాసేపు ఈ ఆయిల్లోనే ఇది మగ్గనివ్వాలి. నెక్స్ట్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వేసానండి. సో ఇవన్నీ వన్ బై వన్ వేసుకుంటూ రావాలి. అన్నీ ఒకేసారి వేసేయకూడదు అన్నమాట. ఒక్కొక్కటి వేసుకుంటూ ఇట్లా ఫ్రై చేసుకుంటూ రావాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి ఈ ఆయిల్లో. ఇక్కడ నేను విజిల్స్ ఏమీ పెట్టట్లేదండి, ఎందుకంటే జస్ట్ ఊరికే అలా పెట్టి మగ్గనివ్వాలి. సో మగ్గిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వాటర్ నేను పూర్తిగా మునిగే వరకు వేశాను. ముక్క ఎంత బాగా ఉడికితే అంత బాగా టేస్ట్ ఉంటుందండి ముక్క అనేది. సో నేను ముక్కలన్నీ పూర్తిగా మునిగే వరకు నేను వాటర్ పోసి ఇంకా మూత పెట్టేశాను. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. ఈ విజిల్స్ అయితే నేను ఒక ఎనిమిది నుంచి పది వరకు రానిస్తానండి. అంటే ముక్క దాన్ని బట్టి అనమాట, చూసుకోవాలి. ఇవి విజిల్స్ వచ్చే లోపల మనం పక్కన మనం బగారా రైస్ చేసుకోవచ్చు. సో నేను బగారా రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బాణలు పెట్టాను. సో బాణలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో బిర్యానీ ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసి ఫ్రై చేశాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేశాను. సో ఇవన్నీ కూడా కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఈ బగారా రైస్కి ఎక్కువ ఆనియన్స్ అవసరం లేదండి, అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ నేను ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ అంతా బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేగనివ్వాలి.
అలాగే ఇట్లా పుదీనా, కొత్తిమీర తరిగి పెట్టుకోవాలి. ఇది వేగేటప్పుడు ఈ రెండు వేసుకోవాలి. బగారా రైస్కి ఎక్కువ అవసరం లేదు ఉల్లిపాయలు, కొద్దిగా ఒక చిన్న ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఉంటే మసాలా లాగా అనిపిస్తుంది. ఎందుకంటే మటన్ ఆల్రెడీ నేను కొంచెం స్పైసీగా చేశాను కాబట్టి ఇందులో తగ్గించుకుంటున్నాము. సో ఉల్లిపాయలు బ్రౌన్గా వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు కొంచెం పుదీనా, పుదీనా ఎక్కువ వేసు మరీ ఎక్కువ వేసుకోకూడదు, కరెక్ట్గా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగుండదు. అలాగే కొత్తిమీర, ఇవి కూడా వేయించుకోవాలి.
బగారా రైస్ అంటే ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో ఇలాగే చేసుకుంటారు. అంటే నాకు తెలిసినంత వరకు ఇలానే చేస్తాము. అంటే చాలామంది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు, కొంతమంది టమాటా కూడా వేస్తారు. కానీ నేను ఇవన్నీ ఏమీ వేయను. ఇవి కొద్దిగా వేయిన తర్వాత మనం వాటర్ పోసేసుకోవాలి. ఇక్కడ అమెరికాలో పెద్ద పెద్ద గిన్నెలు దొరకవండి మనకి ఇక్కడ వంట చేసుకోవడానికి. మేము అన్నీ ఇండియా నుంచి తెచ్చుకోవాల్సిందే. సో ఇది మాకు కొంచెం క్వాంటిటీ కాబట్టి ఈ నాన్ స్టిక్ దాంట్లోనే చేస్తున్నాను. సో ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాము. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. సో ఒక్క కప్పు బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ కప్ మనం వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా మనం రుచికి తగినంత. సో మేము ఇక్కడ నేను దడ్డుప్పు వాడుతున్నాను, క్రిస్టల్ సాల్ట్ అంటారు చూడండి, అది ఇక్కడ అమెరికాలో కూడా దొరుకుతున్నాయి ఇలాంటి డబ్బాలు. సో నేను ఇక్కడ తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా కరెక్ట్గా రావాలండి, ఎందుకంటే సప్పగా ఉంటే బాగుండదు. చూసుకోవాలి, వాటర్ కొంచెం ఉప్పగా తగలాలి మనకి. చెర్రీ మధ్య మధ్యలో అరుస్తూ ఉంటాడండి, ఏమనుకోకండి. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఇది మూత పెట్టేయాలండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది బాయిల్డ్ అవ్వడానికి. సో ఈ బాయిల్డ్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవడమే. ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసానండి స్మెల్ కోసము. సో మూత పెట్టేద్దాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా అవుతుందనేది.
ఇక వాటర్ బాగా మసులుతోంది. సో ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేయడమే. ఈ బాస్మతి రైస్ని ఎక్కువగా వాష్ చేయకూడదండి, ఒకసారి వాష్ చేస్తే చాలు. ఎందుకంటే ఎక్కువగా మనం ఇట్లా రబ్ చేస్తే అది విరిగిపోతాయి అన్నమాట బియ్యము. సో ఒకసారి అట్లా లైట్గా వాష్ చేసి మనం నానబెట్టుకోవాలి. ఇక్కడ బియ్యం వేశాక ఒకసారి ఉప్పు చూసుకోవాలండి, ఎందుకంటే తక్కువగా ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు. మనం ఇట్లా టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పగా తగలాలి. సో తక్కువగా ఉంటే ఇక్కడ వేసుకోండి. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా కుక్కర్ ఎనిమిది విజిల్స్ వచ్చేసిందండి. సో మూత తీసి చూశాను, కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఇంకా కొన్ని యాడ్ చేస్తానండి. ఇక్కడ నేను వేయించి పొడి కొట్టుకున్న గసగసాల పొడి, అలాగే కొబ్బరి పొడి, అలాగే గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను.
సో ఈ పొడులన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొత్తిమీర చల్లి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా చేస్తే ముక్కకి ఈ పొడులన్నీ పట్టి గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇదేనండి నా స్టైల్లో నేను చేసే మటన్ కర్రీ. ఇక ఇటుపక్క బగారా రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. సో ఒక్కసారి అలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువగా తిప్పకూడదండి, అలా పై పైన తిప్పేసి మూత పెట్టేసుకోవాలి. ఈలోగా కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. సో బగారా రైస్ చేస్తూనే మనం మటన్ కర్రీ కూడా చేసేసుకోవచ్చు. రెండు ఒకే టైంలో అయిపోతాయి అన్నమాట. చూడండి బగారా రైస్ ఎంత చక్కగా వచ్చిందో, పొడి పొడిగా ఉంది. ఇంతేనండి, ఒక పక్క మటన్ కర్రీ చేస్తూనే మరో పక్క బగారా రైస్ కూడా వండేయచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇదండి ఈ వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.